Hi, hello, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ వస్తూనే ఉంటాయి అనుకుంటూనే ఉంటారు, కానీ రావట్లేదు. ఎస్ అంటే మా హౌస్ షిఫ్టింగ్లో ఉన్నాం మేము, చాలా బిజీగా ఉన్నాం. సో హౌస్ షిఫ్టింగ్ అంటే ఏం చెప్పాలండి, మా కష్టాలు మామూలుగా కాదు. యాక్చువల్గా మేము షిఫ్ట్ అవుతున్న హౌస్ మా ఓన్ హౌస్ ఆపోజిట్ హౌసెస్ అనమాట. సో ఆపోజిట్ హౌసెసే కదా, మళ్ళీ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళు వీళ్ళందరూ ఎందుకు, చిన్న చిన్నవి మనమే సర్దేసుకుందామని అనటం వల్ల స్టార్ట్ చేసాం వర్క్ అయితే. స్టార్ట్ చేసిన తర్వాత ఉందండి సినిమా, అసలు మామూలుగా లేదు సినిమా. అసలు స తెస్తూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాయి, తెస్తూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాయి. పైగా my two families కదండి, మీ అందరికీ తెలుసు కదా, మేము మా అత్తగారు వాళ్ళతో కలిసి ఉంటాం. వాళ్ళ సామాను మా సామాను డబల్ ఉంటాయి. పైగా టూ ఫ్లోర్స్ ఖాళీ చేయాలి, కింద ఫ్లోరు పై ఫ్లోరు. అసలు పెద్ద టాస్క్ అయిపోయిందండి నాకైతే మాత్రం. కానీ బట్టలైతే మాత్రం తీస్తూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాయండి. యాక్చువల్గా చెప్పాలి అంటే కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే మా పిల్లలవి కానీ నా కానీ ఇంతవరకు మేము వేసుకోలేదనమాట. తవ్వకాల్లో బయటపడితే చూసారా, అలా బయటపడ్డాయి అనమాట. అసలు ఈ సామాన్ టాస్క్ ఒక ఎత్తు అయితే బట్టలు అనమాట. బాబా బాబా ఎన్ని ఫిల్టర్ చేశానంటే ఈ హౌస్ షిఫ్టింగ్ అంటూ పుణ్యమా అంటూ చాలా వరకు మా కిడ్స్ బట్టలన్నీ ఫిల్టర్ చేసేసానండి. కానీ మేము చేసిన తప్పు అయితే మీరైతే చేయకండి. ఎందుకంటే అది ఆపోజిట్ హౌస్ అయినా ఏ హౌస్ అయినా కిడ్స్తో ఉన్నప్పుడు సామాన్ ఎక్కువ ఉన్నప్పుడు కనిపించవండి, తక్కువే ఉన్నాయి అనుకుంటాం. కానీ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళతో the best way అనమాట, వాళ్ళనే మాట్లాడుకోండి. కానీ మీరైతే మాత్రం మనమే సర్దేసుకుందాం, మనమే తీసేసుకెళ్దామని మాత్రం టాస్క్ పెట్టుకోకండి. సో ఈ ప్రోగ్రామ్ అంతా మేము సండే పెట్టుకున్నాం అనమాట. దూల తీరిపోయింది మా అందరిదైతే మాత్రం ఈ సామాన్ని సర్దేసరికి. అంటే సర్దడం అంటే ఇవన్నీ తీసుకెళ్ళి ఆ హౌస్లో పెట్టామంతే అండి, సర్దడం అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇది ఒక ఎత్తు అంటే సండే రోజు మా ఇంటి దగ్గర సల్మా ఆంటీ గారు ఉంటారు, మీ అందరికీ తెలుసు. వినాయకుడి పందిరప్పుడు డాన్స్ కూడా చేశారు నాతో పాటు. ఆ ఆంటీ వాళ్ళు మోరంపూడిలో మొక్కు తీర్చుకుంటున్నారు, అక్కడికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఆ ఆంటీ అయితే గొడవ చేయడం వల్ల ఇక ఆఫ్టర్నూన్ నుంచి అక్కడికి స్టార్ట్ అయ్యాము. మోరంపూడి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడైతే వెళ్ళకండి అండి, గుడి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక్కడ టెంపుల్ ఆనవాళ్ళు అయితే ఏం లేదు, జస్ట్ ఒక చిన్న విగ్రహం పెట్టి పూజలు చేస్తున్నారు అంతే. ఒక వన్ ఆర్ టూ మంత్స్ ఆగి వెళ్ళటం the best అని నా ఒపీనియన్. ఇది అండి ఈరోజు వీడియో అయితే మాత్రం. ఈ వీడియో చూసి మీ అందరు కోస్తా కోస్తా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. See you on other video. Bye bye.